Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఒక చిన్న వచనంతో దేవుని ఆరాధన చేద్దాం. ఆశీర్వాదముల కొరకు పిలువబడి ఉన్న మనము, ఆశీర్వాదముల కొరకు పిలువబడి ఉన్న మనము, ఆజ్ఞలను నెరవేర్చినచో, ఆజ్ఞలను నెరవేర్చినచో దీవెనాలెన్నో పొందేదము. అద్భుత దీవెనలు ప్రభువా కుమ్మరించితివి, నీదు ప్రేమ పారము ప్రభువా మాపై చూపితివి, నీదు ప్రేమ పారము ప్రభువా మాపై చూపితివి. ఈనాటి దేవుని వాక్యము చదువుకుందాము. అపోస్తుల కార్యములు 13వ అధ్యాయం 34వ వచనం. పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును. ప్రభునందు ప్రియ దేవుని ప్రజలారా, ఈ వాక్యము పౌలు బర్నబాలు అంతియోకలో విశ్రాంతి దినమున సమస్త ప్రజలకు యేసుక్రీస్తు సర్వ సమాజానికి సర్వమానవులకు పాప విమోచకుడుగా ధర్మశాస్త్ర ప్రవచనాలను నెరవేర్చిన వాడుగా ఉన్నాడని, ఆయనను నమ్మితే దావీదుకు దయచేసిన పవిత్రమైన వరములను ఇస్తాడని అక్కడ ఉన్నటువంటి వారందరికీ యేసుక్రీస్తు రక్షణ సువార్తను ప్రకటించారు పౌలు బర్నబాలు. అక్కడ అనేకులు ఆ సువార్తను విని రక్షణ పొందారు. ప్రియదేవుని ప్రజలారా, దావీదుకి ఇచ్చిన వరములను ఎందరో భక్తులు పొందుకొని దేవుని సేవ చేశారు. అనేకుల్ని దేవుని దగ్గరికి నడిపించారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈనాడు ఈ వాక్యం ద్వారా మనకు దేవుడిస్తున్నటువంటి సందేశం, నీవు నేను కూడా దేవుని యొక్క అద్భుతమైనటువంటి వరాలను మనం పొందుకొని దేవుని సేవలో బలంగా వాడబడుతూ అనేకుల్ని దేవుని దగ్గరికి తీసుకొని రావడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, మా నమ్మకమైన దేవ, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. నీవు ఈ లోకానికి పాపులను రక్షించడానికి వచ్చావు. ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు అనేటువంటి మాట నాయన నీవు కల్వరి సిలువలో ఒకసారి సర్వ మానవాళి కొరకు ఆ యొక్క గొప్ప మేలులన్నీ నిత్యజీవాన్ని ఇవ్వడానికి గొర్రెపిల్లగా బలి అయినావు. అందును బట్టి వందనాలు, స్తోత్రాలు. ధర్మశాస్త్రం ఏదైతే చేయలేకపోయిందో అది నీవు నెరవేర్చినావు. నీ మరణ పునరుత్థానాల ద్వారా ఈ లోకానికి రక్షణ వచ్చింది. ఎవరైతే నిన్ను నమ్ముతారో వారికి నిత్యజీవం ఇస్తున్నావు. ఈ సువార్తను పౌలు బర్నబాలు అంతియొకయలో ప్రచారం చేశారు. అనేకులు నిన్ను నమ్ముకున్నారు. ప్రభువా, అల్పులము అయోగ్యులమైన మమ్మల్ని కూడా నీ సేవలో వాడుకొనండి. నీ అద్భుతమైనటువంటి వరాలు మాకు దయచేసి అనేకులకు మేము రక్షణ సువార్త అందించే వారంగా ఉండడానికి సహాయపడుమని, నీవు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమెన్.